2-3 గంటల పాటు మీ ఉపన్యాసం నడిచినట్టుంది, అంతేనా? నేను మళ్ళీ ఉపన్యాసం ఇచ్చి మీకు విసిగించదలుచుకోలే. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మనోహర్ రెడ్డి గారు, మా అన్న పెద్దన్న, మా అధ్యక్షులు సామ రంగారెడ్డి గారు, పెద్దలు కెప్టెన్ సురేష్ రెడ్డి గారు, గోపు రమణారెడ్డి గారు, డిఎస్ రెడ్డి గారు, గంగరాజు గారు, మా అశోక్ గారు, అశోక్ గౌడ్ గారు, వేదిక మీద పెద్దలందరూ, చాలా మంది పెద్దలు, అందరికీ మీ అందరికీ పేరు పేరున నమస్కారం. వినపడుతుందా? మైక్ వినపడుతుందా? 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 వినపడుతుందా ఇప్పుడు? ఓకేనా? మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశ భద్రత, దేశ సమగ్రత ఇదివరకు లాస్ట్ వరకు మళ్ళొకసారి మళ్ళీ తక్కువ అయిపోయింది. ఎందుకు సతాయిస్తా? ఎప్పుడు పెట్టాడు కదా అని మైకు. దేశ సమగ్రత, దేశ భద్రత, ఈ రెండు మోడీ గారి ప్రధాన కర్తవ్యం. దానికోసం ఏ కార్యక్రమాలు అమలు చేయబడ్డాయో అవన్నీ నాకంటే ఎక్కువ మీకు తెలుసు. మీ చిన్నప్పుడు సైన్యంలో ఎవరైనా చేరాలంటే భయపడేవాళ్ళు.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేరితే అమ్మకు నాన్నకు చెప్పకుండా దొంగతనంగా పోయి చేరేవాళ్ళు సైన్యంలో. వాళ్ళు చేరిందని అమ్మకు నాన్నకు తెలిస్తే చనిపోతే ఎట్లేడిసేదో అట్లేడిసేది ఒక 2 నెలలు 3 నెలలు. ఎందుకంటే నా కొడుకు సైన్యంలో పోయిందట, నా కొడుకు ఎప్పుడు ఏమైందో అని ఆ తల్లికి తండ్రికి గంత బాధ ఉండేది. ఇది మామూలు జనాల సంగతి, 40-50 ఏళ్ళ సంగతి చెప్తున్నాడు. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత సైన్యంలో చేరే వాళ్ళ సంఖ్య పెరిగింది. అంటే ఎంత క్వాలిటేటివ్ చేంజ్ వచ్చిందో మనకు అర్థం కావాలి. సైన్యంలో చేరే వాళ్ళ సంఖ్య పెరిగింది. బాజాబ్తా మునుపటిలాగా అంటే ఒక ఉద్యోగానికి ఎంత సంబరంగా పోతున్నారో సైన్యంలో చేరే వాళ్ళు కూడా అంత సంబరంగా పోయే పరిస్థితి వచ్చింది. ఒకనాడు మన బార్డర్ల మీద మన సైనికులు కాపల కాస్తున్నప్పుడు నరకం నరకం ఉండేది. కానీ వాళ్ళ మీ సియాచిన్ మంచు కొండలలో, మీ సియాచిన్ మంచు కొండలలో, మీ చైనా బార్డర్లలో పనిచేసే సైనికులు ఇవాళ సంపూర్ణమైన భద్రత, సంపూర్ణమైనటువంటి ధైర్యంతో పనిచేసేటువంటి స్థాయికి ఎదిగింది మోడీ గారు ఈ 10 సంవత్సరాల కాలంలో. అందువల్ల సెట్ అయితే లేదు మైక్. అందువల్ల ఇప్పటికే మోడీ గారు మనకిచ్చిన అతిపెద్ద గిఫ్ట్ ప్రాణాలు అరచేతిలో పట్టుకొని బతికే దుస్థితి లేకుండా నివారించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఒకనాడు బార్డర్లో ఏమైనా గొడవలు మనం రెసిస్ట్ చేయాలంటే పైన ఉన్న హైకమాండ్ ఆదేశించకుండా మనం గోలు కూడా పేల్చేటువంటి హక్కు లేదు మనకు. ఒక గోలు పేలిస్తే అనేక రకాల సంజాయిషించుకునే స్థాయి నుంచి ఇవాళ మీ భద్రత ఎక్కడన్నా ఇబ్బంది అయితే వెంటనే కాల్ చేయటువంటి, వెంటనే తుపాకులు వాడేటువంటి అధికారం ఇచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి విన్నాం మేము. రెండో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే, ఒకనాడు నీ తుపాకులు, యుద్ధ సామాగ్రి అంత ఇంపోర్టెడ్, కానీ ఇవాళ నీ తుపాకులు, నీ యుద్ధ సామాగ్రి made in India, made in India మారిపోయింది. మూడోది, ప్రపంచ ఇతర దేశాలకు యుద్ధ పరికరాలకు సంబంధించిన ఆన్సరీ ఇండస్ట్రీస్ ఇవాళ అతి ఎక్కువ ఉన్న దేశం భారతదేశం అని చెప్పి మనం చేస్తాం. భారతదేశం ఇవాళ. అందువల్ల ఇవాళ అనేక రంగాల్లో సైన్యానికి అనేక రకాల అమ్యునిషన్, అనేక రకాల బడ్జెట్ ప్రొవిజన్స్ పెట్టి దేశ భద్రతకి ఎంత విలువ ఇచ్చిందో, ఎంత గౌరవం ఇచ్చిందో, ఎంత గుర్తింపు ఇచ్చిందో అది మీ అందరి హృదయాల్లో ఉంది. మొన్న ఒక కల్నల్, డాక్టర్ కల్నల్ జమ్మూ అండ్ కాశ్మీర్లో శ్రీనగర్లో పనిచేసేవాడట. ఆయన చెప్పిన మాట ఏంటంటే, మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు ప్రతి నిత్యం బుల్లెట్ల గాయాలతో, బాంబులు పేలి అవయవాలు కోల్పోయి రక్తం మడుగులో గిలగిల కొట్టుకుంటున్న సైనికులు కావచ్చు, ఇన్నోసెంట్ పీపుల్ కావచ్చు, అలాంటి వాళ్ళు వస్తే ట్రీట్మెంట్ లేక చచ్చిపోయింది. మేము 24/7 మేము డ్యూటీ చేసినప్పటికి కూడా మేము అందుకోలేకపోయినాం. కానీ మోడీ గారు వచ్చిన 2 సంవత్సరాలకు బుల్లెట్ల గాయాలతో, బాంబుల మూతలతో గాయపడ్డ సైనికులు కానీ, గాయపడ్డ సామాన్య ప్రజలు కానీ తక్కువ అయిపోయిందని నేను మాట చెప్పిండాను. లాల్ చౌక్లో నిత్యం కాశ్మీర్ జమ్మూలో
కావచ్చు, శ్రీనగర్లో అయితే సైన్యం మీద ప్రతి నిత్యం ఇవాళ స్టోన్ పెల్టింగ్ అని ఎప్పుడు ఎవరు చనిపోతారో, ఎప్పుడు ఎవరి శవం ఊళ్ళోకి వస్తుందో తెలియనటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ భద్రత బాధ్యత నమోదు చేసుకునే స్థాయికి ఎదిగింది భారత్. రెండవది, మాకంటే కూడా మీకు తెలుసు, ఒకనాడు ప్రపంచంలో నాటో కూటమి, వార్సా కూటమి అనేది ఉండేది. మీకు తెలుసు, ఫస్ట్ వరల్డ్ వార్ కావచ్చు, సెకండ్ వరల్డ్ వార్ కావచ్చు. ఆ first world war, second world war
ప్రపంచ విడిపోతాయి. కొంచెం రష్యాకు సపోర్ట్ చేసే దేశాలుగా, కొంచెం అమెరికాకు సపోర్ట్ దేశాలుగా విడిపోతాయి. అలాంటి అమెరికా, రష్యా ఇవాళ భారత్ పట్ల వాళ్ళకున్న వైఖరి ఎంత చేంజ్ అయిందో ఒక్క ఇన్సిడెంట్ చెప్తాను. మొన్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైంది. సరే, మన పిల్లల్ని తీసుకొచ్చిండు క్షేమంగా మనకు అప్పచెప్పిన ఒక అంశం. కానీ లేటెస్ట్గా ఈ మధ్య కాలంలో రష్యా ఉక్రెయిన్ రెండు కూడా మన మోడీ గారికి ఫోన్ చేసి మా యుద్ధాన్ని ఆపించేటువంటి బాధ్యత, మధ్యవర్తిత్వం చేయాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది మోడీ గారు.
సెప్టెంబర్ మాసంలో మీరు రావాల్సిందే, మా సమస్యకు పరిష్కారం చూపవలసిందని చెప్పి రష్యన్ ప్రెసిడెంట్ అడిగే పరిస్థితి వచ్చిందంటే భారత్ ఖచ్చితంగా ఉంది. మరి ఈ మధ్యలో G20 దేశాల సమావేశం తర్వాత ప్రపంచ దేశాలలో స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ ఒకప్పుడు అమెరికా ఉంటుండే, లేకపోతే బ్రిటన్ ఉంటుండే, కానీ ఇవాళ స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ ఆ గ్లోబ్ అంటే నరేంద్ర మోడీ అంటే సాధించింది. అందువల్ల ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పార్టీలతో పెద్ద కంటే కూడా, ఇక్కడ ఇంటర్నల్ ఫైట్ కంటే కూడా ఇతర దేశాల అది ఎక్కువైపోయింది. అంటే దాన్ని తెలిసి అంటారా, దాన్ని ఏమంటారు, ఎక్కువైపోయింది. ఇక్కడ వేరే దేశాల ఏజెన్సీలు కూడా, వేరే దేశాల గూఢచార సంస్థలు కూడా మోడీ గారిని ఎట్లా డిస్టర్బ్ చేయాలి, ఎట్లా లీక్ చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నట్టుగా వస్తా ఉన్నాయి. కాబట్టి ఇవాళ మాజీ సైనికులుగా
మనం మన దేశభక్తిని ప్రూవ్ చేసుకోవాల్సిన అక్కడ ఉంటుందని చెప్పి, కాపాడుకునే కర్తవ్యం మన చేతిలో ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. రెండోది, ఈరోజు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ రెసిషన్లో ఉంది. ఇవాళ అమెరికా కావచ్చు, జపాన్ కావచ్చు, ఇవాళ యూరోప్ కంట్రీస్ కావచ్చు, గిరగిర కొట్టుకుంటున్నాయి. కానీ మన ఆర్థిక వ్యవస్థ మెరుగవుతుందా? అగ్రేరియన్ బేస్డ్ ఎకానమీ కాబట్టి, రూరల్ బేస్డ్ ఎకానమీ కాబట్టి ఇవాళ ఎక్కడ కూడా కొంత రెసిషన్ ఉన్నప్పటికి కూడా, అనుకున్నంత గ్రోత్ లేకపోయినప్పటికి కూడా ఇవాళ నిలదొక్కుని 11వ ఆర్థిక వ్యవస్థ ఉన్న భారత్ 5వ ఆర్థిక వ్యవస్థకు ఎదిగింది. మోడీ గారు అంటున్నారు, రేపు కనుక మేము మళ్ళీ అధికారానికి వస్తే నా కర్తవ్యం 3వ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడమే నా ఎజెండా అని చెప్పి సగర్వంగా ప్రకటించింది. నాలుగో అతి ముఖ్యమైనది, ఈ మధ్యకాలంలో చూస్తున్నారు, ఎంత హోదా కోసం ఆరాటపడతారు. జనరల్గా డబ్బు కోసం ఆస్తి కోసం ఆడపడుతున్నది కానీ అంతిమంగా ఆడపడేది మాత్రం సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం ఆడపడుతూ ఉంటారు. ఇవాళ భారత జాతి ఆత్మగౌరవ పతాక ప్రపంచ చిత్రపటం మీద ఎగిరిందా లేదా అని మీరు చెప్పాలి. ఒకనాడు నా అబ్దుల్ కలాంని అవమానించిన అమెరికా, నా నరేంద్ర మోడీ గారికి వీసా ఇవ్వడానికి నిరాకరించిన అమెరికా, ఇవాళ మోడీ గారు అమెరికాకు పోతే రెడ్ కార్పెట్తో స్వాగతం పలకడమే కాకుండా వాళ్ళ పార్లమెంట్లో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ సెనేటర్లు, అమెరికన్ సెనేటర్లు లేచి లేచి చప్పట్లు కొట్టి జై మోడీ అనే పరిస్థితి ఎప్పుడైనా ఉందా? అది మోడీ గారు వచ్చినాకనే ఆ కీర్తి మనకు దక్కింది. మొన్న దేశంలో చూసిన మోడీ గారు కరోనా వచ్చినప్పుడు వారు ఒక మాట చెప్పింది, భయానికే మనిషి చచ్చిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఇప్పుడు మన ప్రజలకు ఇవ్వాల్సింది వ్యాక్సిన్ కాదు, ఇప్పుడు మన ప్రజలకు ఇవ్వాల్సింది ఇంజక్షన్లు కాదు, ఇప్పుడు మన ప్రజలకు ఇవ్వాల్సింది ధైర్యం అనే మందు ఇవ్వాలని చెప్పినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అందరు ప్రధానమంత్రులు కన్నీళ్లు పెట్టింది, ఏడ్చిండు, దేవుని భారం వేసిండు, కానీ మోడీ గారు మాత్రం ఎక్కడ ఆ కన్నీళ్ళ బయట కనపడలేదు, ఆ బాధను బయట కనపడలేదు. ధైర్యం ఇచ్చి, ఆకలితో ఉన్న వాళ్లకు బియ్యం ఇచ్చి, అతి తక్కువ కాలంలో ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు తీసి హైదరాబాద్లో వ్యాక్సిన్ కంపెనీలకు అందించి వ్యాక్సిన్ ఉత్పత్తి చేసి ప్రజానికానికి వెంటనే అందించిన ఘనత మోడీ గారికే దక్కింది. మొన్న ఏదో దేశం, గునియానా ఏదో దేశం, ఒక దేశం ప్రధానమంత్రి గారు ఆ దేశానికి పోయింది. పోతే 5:30 సాయంత్రం 5:30 తర్వాత ఏ అధికారికమైన ప్రోగ్రాం ఉండని దేశం అది. ఎవరు వచ్చినా రిసీవ్ చేసుకోరట. కానీ అలాంటిది మోడీ గారు 5:30 తర్వాత పోయినప్పటికి కూడా వాళ్ళ దేశ సాంప్రదాయాలను పక్కకు నెట్టి మోడీ గారికి స్వాగతం పలికి ఆ మీటింగ్లోనే డయాస్లోనే మోడీ గారి కాళ్లకు మొక్కిన ప్రెసిడెంట్ మీరు చూసింది. అది గునియానా దేశం ఉన్నది, మర్చిపోయినా కాదు, ఏదో దేశం ఉంది, సౌత్ ఆఫ్రికా కంట్రీ కావచ్చు. కాళ్ళకు దండం పెట్టిన ఫోటో ఇప్పుడే వైరల్ అవుతూ ఉంటుంది. అందుకని ఇవాళ ప్రపంచంలో భారతదేశం పట్ల, భారత ప్రధాని పట్ల బయట ఏ భావన మీకు అర్థం చేసుకోండి. చాలామంది ఈయన సంస్కృతవాది, హిందుత్వవాది అనే మాట చెప్తా ఉంటారు. ఆయన ఎప్పుడూ మతోన్మాది కాదని, సంకుచితవాది కాదని, ఆయన ఈ దేశంలో ముస్లిం ఆడబిడ్డలకి ఇవాళ త్రిపుల్ తలాకుతో అనుభవిస్తున్న దుఃఖం, బాధ దూరం చేయాలని చెప్పి భావించి ఏ మత గ్రంథాలు కూడా మానవ కళ్యాణంలో కొన్ని తప్ప మానవుని ఇబ్బంది పెట్టేటువంటి ఆదేశాలు ఎక్క లేవని, సూత్రాలు ఎక్క లేవని ఇవాళ త్రిపుల్ తలాకును రద్దు చేసి ముస్లిం మహిళల జీవితాల్లో వెలుగు నింపిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అవునా కదని చెప్పండి. మొన్న ఈ మధ్య చూసినాం సరే, అయోధ్యలో రామ మందిరాన్ని కట్టించిండు, ప్రతి ఇంటికి అక్షింతలు పంపించిండు, ప్రతి కుటుంబం చల్లగుండాలని కోరింది, అదొక అంశం. కానీ ఈ మధ్య మీరు చూసినది గల్ఫ్ కంట్రీలలో మొట్టమొదటిసారిగా ఆ రాజుల్ని ఒప్పించి మెప్పించి ఒక 5 ఎకరాల జాగా తీసుకొని ఆ దేశంలో కూడా మా ప్రజల విశ్వాసాలు మరియు ప్రజల సంస్కృతి సాంప్రదాయాలు ఇక్కడ కూడా ఆచరించాలంటని చెప్పి అక్కడ కూడా ఒక ఆలయాన్ని కట్టి మన ప్రజలకు అంకితం చేసిన వ్యక్తి గల్ఫ్ కంట్రీ నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారికి మొన్న గల్ఫ్ దేశాలు ఒక 6 దేశాలు కలిపి ఒక ఉన్నతమైన అత్యున్నతమైన పురస్కారం అందించింది. అంటే ఒకవేళ మోడీ గారే కొన్ని వర్గాలకు వ్యతిరేకం అయితే అంత అత్యున్నతమైన పురస్కారం మోడీ గారికి ఇచ్చేవారా ఆలోచించమని చెప్పి కోరుతున్నాను. ఇక చెప్పుకున్న పోతే చాలా ఉన్నాయి. ఇక డెవలప్మెంట్ అంటే మీరు చూస్తుండ్రు, నేషనల్ హైవేస్ విషయంలో కావచ్చు, మెడికల్ కాలేజెస్ శాంక్షన్లు కావచ్చు, All India Institute of Medical Sciences కావచ్చు, లేకపోతే ఎయిర్పోర్ట్ నిర్మాణం కావచ్చు, రైల్వే స్టేషన్ నిర్మాణం కావచ్చు. అబ్దుల్ కలాం ఒక మాట అంటాడు, కళలు కనాలి కానీ గొప్పగా ఉండాలి అని చెప్తాడు.
ఈపీఎఫ్ 94 సంబంధించి గత ఎవరి గవర్నమెంట్ ఇచ్చింది ఈపీఎఫ్ 94 విషయం.
చెప్తా. అందువల్ల ఇవాళ అనేక విషయాల పట్ల మీకు అవగాహన ఉన్నాయి. ఇప్పటికే మోడీ గారు 40 ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్న 1 ర్యాంక్ 1 పెన్షన్ అమలు చేసిన వ్యక్తి మోడీ గారు. రెండవది, ఇవాళ వొకేషనల్ ట్రైనింగ్ గ్రాంట్ ఏదైతే ఉందో అంతకుముందు 20,000 రూపాయలు ఉంటే 50,000 రూపాయలకు పెంచిన వ్యక్తి మోడీ గారు. అదేవిధంగా మెడికల్ గ్రాంట్ ఏదైతే ఉందో అంతకుముందు 30,000 ఉంటే నాన్ పెన్షనర్స్కి 30,000 ఉంటే ఇవాళ 50,000 రూపాయలు చేసిందని చెప్పిండ్రు. అదేవిధంగా గ్రాంట్ ఫర్ సీరియస్ డిసీజెస్కి 1.25 lakhs నుంచి 1.5 lakhsకి పెంచడం కావచ్చు. అదేవిధంగా ఇంకా 2-3 ఇష్యూస్ కూడా పెట్టిండ్రు, అవన్నీ రాసుకోండి.
War memorial.
War memorial ఢిల్లీలో కావచ్చు, ఇంకా అనేక సమస్యలు, 2-3 ఇష్యూస్. నేను ఒక మాటిచ్చిపోతున్నా, మోడీ గారికి నాకు మధ్యవర్తి అక్కర్లేదు, నేను నేరుగా కలుసుకునేటువంటి సంబంధం ఉంది. కాబట్టి నియోజకవర్గంలో ఈ పార్లమెంట్ పరిధిలో అత్యధికంగా, దేశం మొత్తంలోనే అత్యధికంగా మాజీ సైనికులు ఉండేటువంటి పార్లమెంట్ స్థానం మల్కాజిగిరి పార్లమెంట్ స్థానం. కాబట్టి మీ సంబంధాలు, మీ ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉంటుందో నేను అర్థం చేసుకుంటా. దానికి ఇవాళ కాదు, మేము దొరుకుతలేదు అనే పద్ధతి ఉండదు, అపాయింట్మెంట్ అక్కర్లేదు, ఎప్పుడంటే అప్పుడు నన్ను కలుసుకునే అక్కడ ఉంటుంది. కాబట్టి మీ మధ్యలో ఉండేవాడిని కాబట్టి నాకు ఇంకా ఏ వ్యాపకాలు లేవు. కాబట్టి ఉన్న వ్యాపకం ఒకటే, ప్రజల సమస్యలు దృష్టికొస్తే తక్షణమే స్పందించి అయితే అవుతుందని, కాకపోతే కాదని, అయితే వెంటనే చేసి పెట్టిన నైజంలో నేను ఏమైనా అవసరమైతే కొట్లాడడానికి సిద్ధంగా ఉంటా. ఒకవేళ అధికారంలో ఉంటే వాళ్ళు మెప్పించి ఒప్పించి ఆ పని చేసే దాంట్లో కూడా ఉంటా. కాబట్టి ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి మాజీ సైనికులు కావచ్చు, ఇతరత్ర అంశాలు కావచ్చు, వాటి పరిష్కారంలో రేపటి నుంచి నేను మీకు అండగా ఉంటా అని చెప్పి హామీ ఇస్తున్నాను. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఈ పార్లమెంట్ పరిధిలో ఒక IT corridor కావచ్చు, లేదా ఒక ఇండస్ట్రియల్ కారిడార్స్ కావచ్చు, ఇవాళ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ సిస్టమ్ కావచ్చు, ఇవాళ రోడ్ల ఇష్యూ కావచ్చు, ఫ్లైఓవర్ల ఇష్యూస్ కావచ్చు, మిలిటరీ ఏరియాలో ఉన్నటువంటి అనేక రోడ్ల ఇష్యూస్ కావచ్చు, లేదా రేపు మెట్రో విస్తరణ కావచ్చు, ఇవన్నీ కూడా రేపు కేంద్రంలో మోడీ గారే ప్రధానమంత్రి కాబోతున్నారు కాబట్టి, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి, బీఆర్ఎస్ పార్టీ దానికి ఇక్కడ ఏ రోల్ లేదు కాబట్టి, కాంగ్రెస్ పార్టీకేమో ఆయన చెప్తున్నాడు మాకు మొత్తం ఓట్లేసి గెలిపించండి, మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే వారు లంక బిందెలు తీసుకొచ్చిస్తే ఇక్కడ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తున్నాడు. 40 సీట్లు 50 సీట్ల కాంగ్రెస్ పార్టీ రేపు అధికారం వస్తున్నటువంటి ఆశ కూడా లేదు కాబట్టి వాళ్లకు ఓటేసినా కూడా ఈ నియోజకవర్గానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ ప్రయోజనం జీరో. కాబట్టి ఏమన్నా ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే రేపు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సాధ్యమైంది. కాబట్టి మనం ఈ ఎక్స్ సర్వీస్ మెన్లుగా ఇప్పటికే ఒక సమావేశం వల్ల రాజ్నాథ్ సింగ్ గారు వచ్చినప్పుడు పెట్టే ప్రయత్నం చేసినాం, కానీ చిన్న వర్షం వల్ల కొంచెం చెడిపోయింది. ఇవాళ మళ్ళీ ఒకసారి మీరు ఇంత పెద్ద ఎత్తున పెట్టింది కాదు, నేను ఇక్కడ వచ్చిన వాళ్ళు 1000 మంది ఉండొచ్చు కాక, కానీ 50,000 మంది లక్ష కుటుంబాలకు సంబంధాలు కాకుండా మీకు చుట్టాలు ఉంటారు, మీకు ఫ్రెండ్స్ ఉంటారు, మీకు ఇన్ఫ్లుయెన్స్ చేసే ఆస్కారం ఉంటుంది. తప్పకుండా ఒక దీపం 1000 దీపాలు వెలిగించినట్టుగా మీరు ఒకరు 10 మందికి, 10 మంది 100 మందికి ఇట్లా అందరూ చెప్తాను. ఈ ధనస్వామ్యం, డబ్బులు నమ్ముకున్నటువంటి ఈ పార్టీలకు, మద్యాన్ని నమ్ముకున్నటువంటి పార్టీలకు ఎన్ని కుట్రలు చేసి గెలవాలనుకుంటే ఈ పవర్ ఇంజిన్ పార్టీలకు గుణపాఠం చెప్పేటువంటి బాధ్యత మీ చేతుల్లో ఉంది. కాబట్టి నాలాంటి వాడిని నిండు మనసుతో ఆశ్రయించండి. తద్వారా ఈ నియోజకవర్గం అదే దేశం సుభిక్షంగా సురక్షితంగా ఉంటుందని తెలియజేస్తూ మీ అందరికీ నమస్తే తెలుసుకున్న భారత్ మాతాకి.
హలో.
మే 11వ తారీఖు నాడు మర్చిపోకుండా మరవకుండా మన అందరి అమూల్యమైన ఓట్లను గౌరవనీయులు శ్రీ ఈటల రాజేందర్ గారి కమలం పువ్వు గుర్తుపైన వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నా. ఎందుకంటే రాబోయే కాలానికి కాబోయే నాయకుడు, ఈ మల్కాజ్గిరి ప్రాంతాన్ని కనురెప్పలా కాపాడుకునే సేవకుడు, సైనికుడు నరేంద్ర మోదీ గారి అడుగుల్లో అడుగు వేసి కదులుతున్న మన ఈటల రాజేంద్రన్న గారి కమలం పువ్వు గుర్తుపైన మీతో పాటు మీరు ఒక్కరే కాకుండా ఒక మనిషికి ఒక 30 నుంచి 40 మంది.